హాయ్, అందరికీ నమస్కారం. నేను డిగ్రీ చదువుకున్న కాలేజీలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. దాన్ని నేను ఫస్ట్ ఇక్కడ ఎంట్రీ సైన్ చేసి లోనికి వెళ్ళడం జరుగుతుంది. మా ఫ్రెండ్ రమణ కూడా సంతకం చేసి లోనికి వెళ్ళాము. లోనికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఎంట్రన్స్ ఉందన్నమాట. ఆ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము, సరస్వతీదేవి విగ్రహం ఇక్కడ మనకు ఉంది. సో ఇక్కడైతే చూడొచ్చు, ఇదే స్కూల్లో స్కూలింగ్ చేసి చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కాలేజీలో చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు మొత్తం అంతా కూడా ఈ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మొత్తం అంతా కూడా ప్రాంగణం అంతా చాలా హడావిడిగా సంక్రాంతి పండుగ ఇక్కడే జరుగుతున్నట్టు కనిపించింది మొత్తం అంతా కూడా. సో ఆ విధంగా ఉంది. మీకు ఆ చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. ఒక ప్రక్క గంగిరెద్దులు, మరొక పక్క హరిదాసులు, అలాగే చిలుక జ్యోతిష్యం చెప్పడానికి వీళ్ళు, ఇవన్నీ కూడా చాలా మంచి ఆనందాన్ని ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా. సో మా కాలేజ్ చూపిస్తున్న ఏ విధంగా ఉంటుందో, ఇదే మా కాలేజ్. సో ఈ రైట్ సైడ్ అంతా ఆఫీస్ రూమ్ ఉంటుంది, దానికి పక్కన ప్రిన్సిపల్ మేడం సార్ రూమ్ ఉంటుంది. సో దీనికి అంతా పక్క బ్లాక్ అనమాట. దీని పైన కూడా వెళ్ళొచ్చు, పైన కూడా క్లాసులు జరుగుతాయి. సో ఒకప్పుడు అంగరంగ వైభవంగా వెలిగిన కాలేజ్ అనమాట. ఎటు చూసినా జనాలతో కిటకిటలాడిన కాలేజ్ కాలానుగుణంగా స్ట్రెంగ్త్ తగ్గిందని అక్కడ వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. సో మీకు ఇదేమైనప్పటికీ చాలామంది విద్యార్థులు ఇదే సంస్థలో చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించి దేశానికి సేవ చేసే వాళ్ళు కొంతమంది, అగ్రికల్చర్లో ఉండేవాళ్ళు కొంతమంది, engineers, doctors, I A S, I P S, bank, చాలా సెక్టర్స్లో వీళ్ళు సెటిల్ అయ్యారనమాట. సో చాలామంది ఇక్కడ రావడం జరిగింది కార్యక్రమానికి. దాని ముఖ్యంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ నుంచి చదువుకుని first I A S officer from this college కూడా ఆయన మీకు చూపిస్తాను. మొత్తం స్టాఫ్, I mean ఇక్కడ ఎంప్లాయీస్ అంటే ఒకప్పుడు చదివిన వాళ్ళు అందరూ ఎంప్లాయీస్, కొంతమంది రిటైర్ అయిపోయారు. అంటే స్కూలింగ్ చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు. సో వాళ్ళందరూ ఇక్కడ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా వెళ్ళడం జరిగింది. ఈ మేడం గారు మాకు ఎకనామిక్స్ చెప్పారన్నమాట ఫస్ట్ ఇయర్లో. సో ఈ మేడం గారు ఇప్పుడు కాలేజీకి ప్రిన్సిపల్ మేడం గారు. కొన్ని సంవత్సరాల తర్వాత నన్ను చూసిన వెంటనే విక్లిఫ్, జాన్ విక్లిఫ్ కాదని పేరు పెట్టి పిలిచారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ విషయంలో. So thank you so much madam. ఆ ప్రక్కన వ్యక్తి నా క్లాస్మేట్ రమణ అనమాట. సో ఈ మేడం గారితో ప్రతి ఒక్కరు కూడా చాలా ఎఫెక్షనేట్గా మాట్లాడి చూడడం జరిగింది. మొత్తం నేను మా ఫ్రెండ్ నిలబడి ఫోటో తీసుకున్నప్పుడు మొత్తం వెనకాలంతా కూడా ఈ కాలేజీ స్కూలులో చదివిన విద్యార్థులు అయితే చాలామంది రావడం జరిగింది. కొంతమంది విద్యార్థులు కల్చరల్ యాక్టివిటీస్లో భాగంగా ఇక్కడ యాక్టివిటీ చేయడం జరిగింది. సో ఆర్గనైజింగ్ కమిటీలో ఒక మెంబరే నా ఫ్రెండ్ శివ అని. సో అతను
ఎంతో గర్వకారణం. ఈ మహావృక్షం కింద అనేక మంది చక్కగా మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాలని నెల రోజులు నుంచి ప్రోగ్రాం, పది రోజుల నుంచి అహోర్నిశలు నిజంగా చెప్తున్నాను, ఈ కష్టమేకం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా స్కూల్ కరస్పాండెంట్ గారు, స్కూల్ యాజమాన్యము, ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ మాకు సహకరించారు. నిజంగా మీ సహకారం మరువలేనిది. వెయ్యి మందికి రావాలని మేము ప్రోగ్రాం ఫిక్స్ చేస్తే యాభై వేల మందికి మేము మెసేజ్లు, ఫోన్లు చేసామండి. అంటే ఇందులో చదువుకున్న అందరికీ ఇంచుమించు.
మంచి కార్యక్రమం చేయాలి.
మనం చదువుకున్న విద్యార్థులందరినీ తీసుకుని వచ్చి మన పాత రోజులు గుర్తు చేయాలి. మనం బిజీ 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 లైఫ్ అయిపోయాం. ఈ లైఫ్లో ఒక రోజు.
అటువంటి మా కళాశాల పాలకవర్గానికి మరియు పెద్దలు తెలియజేసుకుంటూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇంటర్మీడియట్, డిగ్రీ కూడా ఇదే ప్రాంగణంలో చదువుకున్నాను. ఈరోజు.
డివి రమణ గారు లక్కీ డిప్ అదృష్టవంతు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మళ్ళా తీయబోతున్నాము రెండు పాటల తర్వాత. ఆ, మీరు రెడీగా ఉండవలసిందిగా కోరుతూ thank you very much, thank you. ఒక పాట
ఈలోపు చీఫ్ గెస్ట్ రావడం జరిగింది. ఆయనే రాజోలు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు. సో ఇదే కాలేజీలో చదువుకుని మొట్టమొదటి ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి అనమాట మా కాలేజీ నుంచి. సో ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. మరి ముఖ్యంగా అక్కడ వచ్చిన అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఈయన మాట్లాడే విధానం ఒక ఇంటలెక్చువల్ ఏ విధంగా మాట్లాడతారో అంత మంచిగా మాట్లాడారు అనమాట.
సెక్రటరీ పోలిశెట్టి గణేష్ గారు, జాయింట్ సెక్రటరీ తాడి రవీంద్ర గారు, ట్రెజరర్ గారు పివివి వరప్రసాద్ గారు, ఎగ్జిక్యూటివ్ బాడీ గెడ్డం తులసి భాస్కర్ గారు, గుబ్బల బాబ్జీ గారు, పాటి శివకుమార్ గారు, అబ్దుల్ రహీం గారు, వి విజయ్ కుమార్ గారు, ఎం బా.
ఒక పండగ వాతావరణంలో గడపడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఆహ్వానం పలుకుతూ అలాగే అభినందనలు తెలియజేసుకుంటూ ఒకటి రెండు విషయాలు.
సో ఆయన అడ్రస్ చేసిన తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. సో వెళ్ళిపోయిన తర్వాత చాలా యాక్టివిటీస్ జరిగినాయి. అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇదే విద్యా సంస్థలో స్కూలింగ్ అవ్వచ్చు, లేకపోతే ఇంటర్మీడియట్ అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, చదువుకుని వెల్గా సెటిల్ అయ్యి రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇప్పుడు జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఇప్పుడు చదువుకుంటూ ఉన్న వాళ్ళు కూడా మొత్తం ఈ జనరేషన్ అంతా కూడా అంటే త్రీ కైండ్స్ ఆఫ్ జనరేషన్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఆనాటి కాలంలో టీచర్స్ని, లెక్చరర్స్ని గుర్తెచ్చుకోవడం, ఆ ఫ్రెండ్స్ని గుర్తెచ్చుకోవడం, సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ప్రతి ఒక్కరు కూడా. ఎక్కడ బోర్ అనే వినిపించలేదు, కనిపించలేదు. సో ఆ విధంగా డీల్ చేశారు ఆ యాంకర్ గారు ప్రభాకర్ సార్ అనమాట. సో నిజంగా చాలా బాగుంది, ఒక అద్భుతమైన ఒక ఘట్టం మన లైఫ్లో. సో ఒకవేళ మీరు ఎప్పుడైనా ఇలాగా మీ ఫ్రెండ్స్ని కలిసారా, అసలు మీరు ఏ కాలేజ్లో చదువుకున్నారు, ఏ గ్రూప్లో చదువుకున్నారు కామెంట్ చేయండి. సో ఎక్కడి నుంచి మీరు ఈ వీడియోని చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అప్పుడు మన వీడియో ఎంతవరకు వెళ్ళిందని తెలుస్తుంది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరు రాలేకపోయారు. సో వాళ్ళకి తెలియదో లేకపోతే వాళ్ళకి చెప్పలేదో తెలియదు, కానీ నా ఫ్రెండ్ ఒక్కడు మాత్రమే వచ్చాడు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను వాడిని కలిసిన తర్వాత. సో ఆ రోజుల్లో చాలా హ్యాపీగా స్పెండ్ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు ఆ జనరేషన్ అనేది మారుతుంది. సో ఈ క్లాసెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. పిల్లలు కూడా చాలా ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేవారు, కానీ ఇప్పుడు తగ్గారని చెప్తున్నాను. ఎందుకంటే అన్ని క్లాసుల్లో కూడా మొత్తం స్టూడెంట్స్ నిండిపోతుండేది అనమాట ఆ టైంలో. So one of the best colleges in Konaseema అని చెప్పొచ్చు అనమాట ఇది. సో నెక్స్ట్ నేను చదువుకున్న రూమ్స్ చూపిస్తాను ఇక్కడ నేను. ఇది నా ఫస్ట్ బిఏ రూమ్ అనమాట ఇది.
చూడండి.
ఇదే మా మధ్య చిన్నప్పుడు క్లాస్.
నేను ఫస్ట్ ఇయర్ కూర్చున్న ప్లేస్ ఇది. సో నెక్స్ట్ సెకండ్ ఇయర్లో ఇక్కడ కూర్చున్న ప్లేస్ ఇది. థర్డ్ లాస్ట్ బెంచ్కి వెళ్ళడం జరిగింది, సీనియర్ అయ్యాం కాబట్టి. సో చాలా మెమరీస్ గుర్తు తెచ్చుకున్నాం. Thank you at dear team members, thank you so much.